హాయ్, నేను మీ doctor Srinivas, specialist internal medicine. బాగున్నారా? ఈరోజు INTERMITTENT FASTING గురించి కొన్ని విషయాలు మీకు షేర్ చేస్తాను. INTERMITTENT FASTING అంటే ఒక నిర్ణీత సమయం ఒక ఫాస్టింగ్ ఉండడాన్ని INTERMITTENT FASTING అంటారు. దీంట్లో బాగా పాపులర్ ఏంటంటే పదహారు ఎనిమిది, అంటే పదహారు గంటలు ఉపవాసం ఉండి ఎనిమిది గంటలు ఆహారం తినే పీరియడ్ ఉంటుంది. అలాగే పద్దెనిమిది ఆరు ఒక పీరియడ్, అంటే పద్దెనిమిది గంటలు ఉపవాసం ఉండి ఆరు గంటలు తినే పీరియడ్ పెట్టుకుంటాం. ఇంకా కొంచెం వెళ్తే ఇరవై గంటలు ఉపవాసం ఉండి నాలుగు గంటలు ఆహారం తినే పీరియడ్ పెట్టుకోవడం. ఇది INTERMITTENT FASTINGలో రకాలు. ఇంకా ఆహారం అసలు తీసుకోకుండా ఉంటే ఫాస్టింగ్ తెలుసు కదా మీకు. సో ఇప్పుడు INTERMITTENT FASTING వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటి అంటే, INTERMITTENT FASTING చేయడానికి అసలు ఏమీ అక్కర్లేదు, అంటే చీప్, డబ్బులు ఖర్చు ఉండదు, ఒక టైం వేస్ట్ ఉండదు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే చేసుకోవచ్చు. జిమ్ అసలు అవసరమే లేదు, బరువులు ఎత్తడం తగ్గించుకోవడం ఇలాంటివి ఏం అసలు అవసరం లేదు. దీనివల్ల బాగా వ్యాధులు అవి కూడా బాగా తగ్గిపోతాయి, మెమరీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఈ ఈవెన్ కిడ్నీ డిసీజులు ఫైబ్రోసిస్ రాకుండా ముందు స్టేజ్ల వరకు, అంటే స్టేజ్ త్రీ కిడ్నీ డిసీజులు, స్టేజ్ ఫోర్ ఇంచుమించుగా వెళ్ళే వాళ్ళకి ఈ INTERMITTENT FASTING చేయడం వల్ల మళ్ళీ రివర్స్ అవుతుంది. కిడ్నీ డిసీజులు కూడా రివర్స్ అవ్వడం గమనించారు. చాలా చాలా ఇంపార్టెంట్ అయిందనమాట. దీని మీద చాలా రీసెర్చ్ జరుగుతున్నాయి. ఆరోగ్యం బాగా పెరుగుతుంది, వ్యాధులు రావు, మన ఏ బ్రతికే కాలం లైఫ్ స్పాన్ కూడా లాంజివిటీ లాంజివిటీ కూడా బాగా పెరుగుతుంది. కానీ దీనివల్ల డిసడ్వాంటేజ్లు కూడా ఉన్నాయి. ఏంటంటే కొంచెం డబ్బులు ఖర్చు అవుద్ది, అంటే దేనికంటే బట్టలు లూజ్ అయిపోతాయి కదా, ఆ బట్టలు మళ్ళీ వెళ్ళి షాపింగ్కి వెళ్ళి మళ్ళీ కొనుక్కోవాలి, ఆ సైజ్ చేయించాలి, అవి సరిగ్గా ఫిక్స్ అవ్వవు, టైం కూడా బోల్డ్ మిగిలిపోద్ది, ఏం చేయాలో తెలియదు, ఎక్స్ట్రా టైం ఉండిపోద్ది. సో ఇలాంటివి డిసడ్వాంటేజెస్ తప్ప INTERMITTENT FASTING వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి అన్నమాట. సో దీన్ని మనం ముందు బరువు తగ్గడానికి ఉపయోగించుకుంటాం. బరువు తగ్గడానికి ఉపయోగించుకోవడం వల్ల వచ్చే INTERMITTENT FASTING నెమ్మదిగా చేయడం స్టార్ట్ చేసి కొన్ని రోజులు చేస్తే నెమ్మదిగా ఎడిక్షన్ వచ్చేస్తాం, అలవాటు అయిపోతుంటుంది. ఇప్పుడు అసలు ముందు ఏం జరుగుతుంది, ఆహారం మనం తీసుకున్నాం, అది తీసుకున్న తర్వాత స్టమక్లోకి వెళ్ళి జీర్ణమయ్యి అది నెమ్మదిగా పేగుల్లోకి స్టా వెళ్తుందండి. ఇది కనీసం ఒక పది గంటల దాకా పడుతుంది. ఈ పది గంటల తర్వాత నుంచి ఇంకా లోపలికి ఆహారం ఏమీ లేదు, జీర్ణమయ్యే ప్రక్రియ లేదు, ఖాళీ అయిపోయింది. ఇప్పుడు పైనుంచి నీళ్ళు ఒక్కటే వెళ్ళినాయి అనుకోండి, అప్పుడు మరి ఎనర్జీ సోర్స్ మొత్తం పోయింది కదా, పది గంటల తర్వాత ఇంకేమీ లేకుండా అయిపోయింది. అప్పుడు మనకి ఎనర్జీ కోసం ఏం చేస్తుందంటే, ఏమీ దొరకకపోతే మన ఫ్యాట్ని బర్న్ చేస్తుంది అనమాట. మన ఫ్యాట్ బర్న్ అయ్యి ఎనర్జీకి ఉపయోగపడుతుంది. మరి ప్రోటీన్స్ కూడా కావాలి కదా, ప్రోటీన్స్ ఏమో లేవు, బయట నుంచి పైనుంచి నీళ్లు మాత్రమే వస్తున్నాయి. అప్పుడు ఏం చేస్తుందంటే ఈ అడుగుబడుగు ఉన్న కణాలు, పాడైపోయిన కణాలు, ముసలైపోయినవి, సెనిసెంట్ సెల్స్ అనమాట, డ్యామేజ్ అయిపోయి డిఎన్ఏ డ్యామేజ్ అయిపోయిన సెల్స్, ఇవన్నిటిని మళ్ళీ రీసైకిల్ చేసుకుని ప్రోటీన్ అవసరాలకి అది ఉపయోగించుకుంటుంది, రీసైకిల్ అవుతాయి అన్నమాట. మనం పది గంటల తర్వాత నుంచి పన్నెండు గంటలు, పదహారు గంటలు, పద్దెనిమిది, ఇరవై ఇలా పెరిగే కొద్దీ మనకి దానివల్ల వచ్చే బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అప్పుడు గ్రోత్ హార్మోన్ స్టార్ట్ అవుద్ది. గ్రోత్ హార్మోన్ అంటే రిపేర్ చేసే హార్మోన్స్. మనం ప్రతికూల పరిస్థితుల్ని సృష్టిస్తున్నాం అనమాట. అంటే లోపల ఆహారం ఏమీ లేకుండా చేసేసాం. ఇప్పుడు మన బాడీ ఏం చేస్తుందంటే మనల్ని బతికించాలి, మనకు ఆహారం లేకుండా అయిపోయింది, ఈ బ ఈ శరీరాన్ని అయినా బతికించాలి అని అప్పుడు కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. గ్రోత్ హార్మోన్, కార్టిసాల్, ఎపినెఫ్రిన్ ఇలాంటివి. అలాగే వాటితో పాటు ఒక హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఇవి సెర్టియన్స్ అంటారు. సెర్టియన్స్ ఒక ఏడు రకాలు ఉంటాయి మ్యామల్స్లో, క్షీరదాలు అంటే మనలో ఒక ఏడు రకాల సెర్టియన్స్ ఉంటాయి. ఇవి ఏంటంటే on off genes, on off. ఇవి ఆన్ చేస్తే డిసీజ్ ఉంటుంది, లేకపోతే ఇంకో పని జరుగుద్ది. ఆ జీన్స్ని యాక్టివేట్ చేయడం అనమాట. ఇప్పుడు క్యాన్సర్ వచ్చే రకమైన జీన్ ఉందనుకోండి, దాన్ని ఆన్ చేసామనుకోండి, ఆ క్యాన్సర్ సెల్స్ నెమ్మదిగా పెరుగుతుంది. అదే దాన్ని ఆఫ్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా మళ్ళీ డిసీజ్ తగ్గిపోద్ది. ఈ సెర్టియన్స్ ఇలాంటి స్ట్రెస్ఫుల్ కండిషన్స్లో ఇవి కూడా హార్మోన్స్ అనమాట. ఇవి రిలీజ్ అవుతాయి అన్నమాట. ఇవి రిలీజ్ అయ్యి మనకు ఆన్ ఆఫ్ స్విచ్ లాగా పనిచేసి కొన్ని వ్యాధులను తగ్గించేస్తాయి. అలాగే ఆటోఫేజీ టెన్ అవర్స్ తర్వాత ఆటోఫేజీ అనేది స్టార్ట్ అవుతుంది. ఆటోఫేజీ అంటే మన బాడీలో ఉన్న సెల్స్ మన బాడీ దాన్ని పా లైస్ చేసేయడం, తినేయడం, తీసేయడం, మన బాడీ నుంచి ఎలిమినేట్ చేసేయడం. అంటే పాడైపోయిన కణాలు, డిఎన్ఏ డ్యామేజ్ అయిన కణాలు కొన్ని కొన్ని ఉంటాయి, వాటిని రీసైకిల్ చేసుకోవడానికి ఉపయోగిస్తుందని చెప్పుకున్నాం కదా. అలాగే క్యాన్సర్ సంబంధించిన కణాలు కొన్ని కొన్ని ఉంటాయి, నెమ్మదిగా ఎరప్ట్ అవుతున్నాయి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, లేదా కొన్ని కణాలు ఉన్నాయి. అప్పుడు మనం ఫాస్టింగ్ చేసే కొద్దీ ముందు ఇలాంటి పాడైపోయిన కణాలన్నీ ఉపయోగించేసాక నెక్స్ట్ ఇలాంటి అనవసరమైన కణాలని ఉపయోగించేయడం స్టార్ట్ అవుతుంది. అంటే క్యాన్సర్ సెల్స్ కూడా మనకి ఉపయోగపడిపోతాయి, క్యాన్సర్ మొత్తం క్యూర్ అయిపోద్ది అనమాట, కంప్లీట్గా బాడీ నుంచి క్లియర్ అయిపోద్ది. ఇది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో మనం చేయాల్సింది ఏంటి? రెగ్యులర్గా మనం ఏం చేస్తాం, పొద్దున్నే లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్, బ్రేక్ఫాస్ట్ తర్వాత లంచ్, లంచ్కి బ్రేక్ఫాస్ట్కి మధ్యలో దాన్ని బ్రంచ్ అంటారు. ఓ స్నాక్స్, లేకపోతే టీ తాగడమో, బిస్కెట్స్ తినడమో, లేకపోతే పకోడీయో రకరకాలుగా తింటూ ఉంటారు. లంచ్ మళ్ళీ మామూలుగా రెగ్యులర్గా మంచి మీల్ తీసుకుంటూ ఉంటాం బాగా. లంచ్ నుంచి మళ్ళీ డిన్నర్, డిన్నర్కి అంటే సాయంత్రం తినేదాన్ని డిన్నర్. ఈ డిన్నర్కి లంచ్కి మధ్యలో లైనర్, దాన్ని మళ్ళీ స్నాక్స్, పకోడీలు, బిస్కెట్లు రకరకాలు, ఒకటి కాదు, జిలేబీలు ఏమైతే అవి. నెక్స్ట్ డిన్నర్, డిన్నర్ అంటే ఎర్లీగా నైట్ చేసేదాన్ని డిన్నర్ అంటారు. దీని తర్వాత లేట్ నైట్ తినేదాన్ని సప్పర్ అంటారు. అంటే కొంచెం పది దాటేసి అలా తింటూ ఉంటారు, దాన్ని కూడా లెక్కలో తీసుకోవాలి. So breakfast, brunch, lunch, లైనర్, డిన్నర్, సప్పర్, ఆరు మీల్స్ వచ్చాయి మనకి. ఆరు మీల్స్ వచ్చాయి కదా. ఇప్పుడు నెమ్మదిగా ఇప్పుడు మనం ఆహారం INTERMITTENT FASTING చేయడం స్టార్ట్ చేసాం. ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఒక పదహారు ఎనిమిది గంటలు ఎంచుకున్నాం. పదహారు గంటలు ఉపవాసం ఉండాలి, ఎనిమిది గంటలు తినాలి. దీన్ని ఎలా చేద్దామంటే సాయంత్రం లంచ్ డిన్నర్ చే సాయంత్రం డిన్నర్ ఏం చేస్తారంటే నెమ్మదిగా ఆరు గంటలకు అలా తగ్గించామనుకోండి, ఆరింటికి తినేసామనుకోండి, పొద్దున్న ఆరు గంటలకి పన్నెండు గంటలు అవుద్ది. బ్రేక్ఫాస్ట్ తినాలంటే తినడం, ఆకలి అయితేనే తినడం, లేకపోతే మానేయాలి. అప్పుడు దాన్ని కనుక మనం పది గంటల దాకా గెంటగలిగామనుకోండి, ఇది పన్నెండు గంటలు, ప ఆరు నుంచి పదింటికి నాలుగు గంటలు, పదహారు గంటలు అయిపోయింది ఇలా అనమాట. సో మనం పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కొంచెం గెంటాం, నైట్ సప్పర్ అలాంటివి లేకుండా డిన్నర్ని ఆరు గంటలకి ముందుకు పెట్టాం. ఇప్పుడు దీంట్లో పదహారు గంటలు అయింది. ఇంకా పద్దెనిమిది గంటలు చేయాలనుకోండి, పద్దెనిమిది ఆరు చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఈ ఆరు గంటలు దాన్ని నాలుగు గంటలకు గెంటాం అనుకోండి, నాలుగింటికి ఏదో ఆహారం తినేసి అప్పుడు మళ్ళీ పదింటికి తిన్నాం అనుకోండి, అప్పుడు మనకి పద్దెనిమిది గంటలు అయిపోద్ది. లేదా ఆరింటికి సాయంత్రం తిని పొద్దున్న పన్నెండు గంటలకు తిన్నాం అనుకోండి, అప్పుడు మనకి ఆరు నుంచి ఆరుకి పన్నెండు గంటలు, పన్నెండు నుంచి ఆరు ఎనిమిది గంటలు, ఆరు ఆరు గంటలు అంటే పద్దెనిమిది గంటలు అవుతుంది అలా అనమాట. సో ఆదివారం పూట మనకి మంచి లంచ్ మంచిది ఉందనుకోండి, చికెన్ అలాంటి ఏదో మంచి ఐటమ్స్ అన్నీ బాగున్నాయి, గట్టిగా తిన్నాం, అప్పుడు మనకి సాయంత్రం అంత ఆకలేదు. కానీ ఏం చేస్తూ ఉంటాం, సాయంత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి తినాలని తింటూ ఉంటాం. తినేది స్కిప్ చేసేసాం అనుకోండి, అప్పుడు కూడా మనకి మధ్యాహ్నం అన్నం తిన్నాం పన్నెండు రెండు ఏదో టైంకి, ఆ టైం నుంచి మరుసటి రోజు దాకా పొద్దున్న దాకా ఉన్నాం అనుకోండి, మనకి ఆల్మోస్ట్ పద్దెనిమిది గంటల ఇరవై గంటలు అయిపోద్ది. ఇంకా పన్నెండు గంటల దాకా దాటేసాం గెంటేసాం అనుకోండి, ఇరవై నాలుగు గంటలు అయిపోద్ది. హ్యాపీ అనమాట. మొత్తం ఇరవై నాలుగు గంటలు అయిపోతే వన్ డే మీల్ అయిపోద్ది, ఇంకా మంచిది. ఓన్లీ వన్ మీల్ అంటే వన్ మీల్ ఏ డే అని పెట్టుకుంటారు, ఓ మ్యాడ్ అని అంటారు అనమాట. One meal a day, O M A D. దానివల్ల ఇంకా బాగా ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోతే మనకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు మనం మొదలుపెట్టినప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ మూడు meals, main meals, breakfast, lunch, dinner, ఇవి ముఖ్యమైనవి. మీకు కొంచెం ఇబ్బంది కాబట్టి ఫస్ట్లో తీసుకోవడానికి అలవాటు లేదు, మొదలు పెట్టాలి కాబట్టి ఈ మధ్యలో ఈ బ్రంచ్ స్నాక్స్ మధ్యలో ఉన్నది కదా, ఆ స్నాక్స్ తీసేయండి. బాగానే ఉంది, మనకి ఏ ఇబ్బంది లేదు, ఓకే లంచ్ తింటాం. ఈ లంచ్ నుంచి మళ్ళీ మధ్యలో స్నాక్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఎగరగొట్టేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు రెండు బ్రేక్ఫాస్ట్లు మానేసాం, రేకు రెండు స్నాక్స్ మానేసాం, రెండు టైంలో స్నాక్స్ మానేసాం. సో పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ఉంది అయ్యింది. ఇప్పుడు దీంట్లో మనం నెమ్మదిగా అన్నం తినడం, రాత్రి డిన్నర్ చేసాం, పొద్దున్న మెలకు వచ్చింది, బాగానే ఉంది, కొంచెం నీళ్ళు తాగాం, బాగానే ఉంది, ఆకలి పెద్ద అనిపించట్లేదు. అప్పుడు ఏం చేస్తారంటే బ్రేక్ఫాస్ట్ ఎగరగొట్టేయండి. బ్రేక్ఫాస్ట్ తినాలి ఖచ్చితంగా అని ఇదివరకు ఎప్పుడూ అనేవారు, ఇప్పుడు అలాంటిది ఏం లేదు. బ్రేక్ఫాస్ట్ మానేస్తే మనకి ఇంకొంచెం టైం స్పేస్ బాగా కలిసి వస్తుంది. అందుకని నెమ్మదిగా మనం డిన్నరు కొంచెం తగ్గించుకుని పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఎగరగొట్టేసామంటే మధ్యాహ్నం లంచ్ వచ్చేటప్పటికి ఏమవుతుంది, ఆరు నుంచి మనకి పద్దెనిమిది గంటలు వచ్చేస్తుంది, బ్రహ్మాండంగా సరిపోద్ది అనమాట. ఇలాగ మనం ఒక స్పేస్ పెట్టుకుని మధ్యలో లంచ్ మనం తినగలిగితే తినచ్చు, లేకపోతే లంచ్ ఒకటి తినేసి సాయంత్రం ఆరు ఆరు గంటల మీల్ కూడా మనం మానేసామనుకోండి, అప్పుడు కూడా మనకి ఓ మ్యాడ్ అయిపోద్ది. అదే one meal a day. So ఇలా చేశారంటే మీకు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్ల వచ్చే బెనిఫిట్స్ అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. బరువు తగ్గుతాం, లాంజివిటీ పెరుగుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, రోగాలు అసలు రావు, మనకి అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. హెయిర్ గ్రోత్ పెరుగుతుంది, బ్లాక్ అవుతుంది, స్కిన్ విగర్ పెరుగుతుంది, ఒకటి కాదు అన్ని బెనిఫిట్సే ఉంటాయి. డెఫినెట్గా మీకు ఉపయోగపడుతుంది. మీరు అందరూ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేసి నెమ్మదిగా మనం ఫాస్టింగ్ లెవెల్లో కూడా ఓ వన్ మీల్ ఏ డే కనుక చే చేసుకోగలిగితే దానివల్ల వచ్చే బెనిఫిట్స్ కూడా ఇంకా ఎక్కువ వస్తాయి. ఒకవేళ ఇప్పుడు కనుక ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో మనం చేసేటప్పుడు కనుక ఏదైనా ఆహారం తీసుకోవాలి అనుకుంటే ఏమేమి తీసుకోవచ్చు అంటే మంచినీళ్ళు తీసుకోవచ్చు బెస్ట్. ఏదైనా తీసుకోవడం కన్నా బెస్ట్ ఏంటంటే ఒట్టి మంచినీళ్ళు తాగి ఉండడం బెస్ట్ పని. అవి మీరు ఒక రెండు లీటర్లు మూడు లీటర్లు అవసరం బట్టి thirty M L per K G body వెయిట్ని బట్టి మీకు దాహం అవుతుంటే రెండు గంటలకు ఒకసారి, లేకపోతే గంటకు ఒకసారి హండ్రెడ్ ఎంఎల్, రెండు గంటలకు టూ హండ్రెడ్ ఎంఎల్ అలా తీసుకుంటూ ఉండొచ్చు. దాహం అయినప్పుడల్లా తీసుకుంటూ ఉండొచ్చు. ఆకలి అనిపించినప్పుడల్లా కొంచెం నీళ్ళు తాగామనుకోండి చల్లారిపోద్ది. ఇది కాకుండా ఇంకా కొంచెం ఏమైనా కావాలంటే apple cider vinegar, apple cider vinegar అని వెనిగర్ అని మనకి సూపర్ బజార్స్లో అమ్ముతారు. కొంచెం మంచి బ్రాండ్ యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకుని దాన్ని ఒక టీ స్పూన్ ఒక పెద్ద గ్లాస్ నీళ్ళల్లో కనుక వేసుకుని తాగితే అప్పుడు కూడా అది బరువు తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ బాగా తగ్గుతుంది. అంటే మనకు లోపలికి ఆహారం లేదనుకోండి ఇన్సులిన్ స్పైక్స్ రావన్నమాట. మనం ఎప్పుడైతే గ్లూకోజ్ లోపలికి వేసామో దాన్ని జీర్ణం చేయాలంటే ఇన్సులిన్ అవసరం. సో తిన్న ప్రతిసారి ఇన్సులిన్ రైజ్ అవుతుంది. మన ఇన్సులిన్ ఎప్పుడైతే మనకు కిందకి తగ్గిందో, అసలు ఉత్పత్తి లేదనుకోండి, అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గినట్టు అనమాట. సో గ్లూకోజ్ ఇస్తే ఇన్సులిన్ రైజ్ అవుతుంది, గ్లూకోజ్ లేకపోతే ఇన్సులిన్ తగ్గిపోద్ది. ఇన్సులిన్ తగ్గిపోతే మనకి స్టోరేజ్, గ్లూకోజ్ స్టోరేజ్ ఉండదు. గ్లూకోజ్ మనకి సరిగ్గా లేదంటే బాడీ మనకి ఎనర్జీ సోర్స్ కోసం వేరే దాని మీద ఆధారపడాలి. అవి ఏంటంటే ఫ్యాట్. సో మన బాడీలో ఉన్న ఫ్యాట్ని తీసుకుని ఎనర్జీగా ఉపయోగించుకుని మనకి ఫ్యాట్ బర్న్ అయ్యేలాగా చేయడం దాని ఇంటర్మిటెంట్ ఫాస్ట్ వల్ల ఫాస్టింగ్ లేదా ఫాస్టింగ్ వల్ల జరుగుతుందన్నమాట.
ఇది ముఖ్యమైనది. సో యాపిల్ సైడర్ వెనిగర్ కానీ, లేకపోతే ఒక ఆరెంజ్ జ్యూస్ కానీ, బుల్లెట్ కాఫీ తెలుసు కదా, కాఫీ పొడిలో పాలు పంచదార ఏమీ లేకుండా ఆయిల్ లాంటిది వేసుకొని తాగుతూ ఉంటారు. అంటే కీటో డైట్ చేసే వాళ్ళకి ఉపయోగ చేస్తారు కదా, అలా చేయొచ్చు. ఇదే టైంలో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేస్తూ మీరు కనుక high intensity interval training H I I T ఇది కనుక చేస్తే ఇంకా ట్రమెండస్గా మీకు బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అంటే ఎక్సర్సైజ్ స్పీడ్గా ఒక పది సెకండ్లు చేసి స్లోగా ఒక ఐదు సెకండ్లు చేయడం, అలా చేస్తూ ఉంటే అది హై ఇంటెన్సిటీ ఇంటర్వెల్ ట్రైనింగ్ అంటారు. యూట్యూబ్లో మీరు హెచ్ఐఐటి హెచ్ఐఐటి అని కొట్టి టెన్ మినిట్స్ అని కొట్టారనుకోండి, మీకు టెన్ మినిట్స్ స్లాట్స్ వస్తాయి. వాళ్ళు చేస్తుంటే వాళ్ళతో పాటు చేసేయచ్చు. మీకు ఓపిక ఉండి చేయగలిగితే అది కూడా అలా చేయొచ్చు. ఇంకా యాపిల్ సైడర్ వెనిగర్ కానీ, బుల్లెట్ ప్రూఫ్ కాఫీ కానీ, లేకపోతే దాల్చిన చెక్క ఉంటుంది సిన్నమన్, అది కొంచెం నిమ్మరసం వేసుకుని అది కూడా తీసుకోవచ్చు. లేకపోతే నిమ్మరసం వట్టి నిమ్మరసం తాగొచ్చు. లేకపోతే బ్లూబెర్రీస్, రాస్బెర్రీస్, కీరా దోసకాయ ఇలాంటివి కూడా, యాపిల్ కానీ ఇవి కూడా కొంచెం స్నాకింగ్కి మనం అనువుగా ఉంటాయి. అవి కూడా మనకి పెద్ద గ్లూకోజ్ ఎక్కువ లేకుండా చేస్తాయి, అవి కూడా తీసుకోవచ్చు. మీకు ఆగడానికి అంటే ఆకలి లేకుండా ఆపుకోవడానికి కొంచెం ఏదైనా తినాలి అనే ఇది ఉంటే అప్పుడు అది కూడా తీసుకోవచ్చు. లేకపోతే టెండర్ కోకోనట్ వాటర్, లేత కొబ్బరి నీళ్ళు, ఇవి కూడా మీకు ఉపయోగపడతాయి. లేకపోతే గ్లూకోజ్ లాంటివి తీసుకోకండి. మీరు ఇవన్నీ చేసిన తర్వాత మా జస్ట్ ఊరికే ఒకటే కదా అని కొంచెం పాలు తాగామనుకోండి, దానివల్ల ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ మధ్యలో చేసి తాగామనుకోండి, దానివల్ల ఉపయోగం ఉండదు. ఓకే, లేకపోతే ఒక డోనట్ లాంటిదో ఏదో చిన్నదే ఎంత తిన్నాం అనుకోండి, మీకు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్ల వచ్చే ఈ ఫ్యా కీటోన్ బాడీస్ వల్ల రాకుండా పోతాయి, ఫ్యాట్ బర్న్ అవ్వకుండా పోద్ది. దీని ఎఫెక్ట్ ఇంకో రెండు రోజుల దాకా ఉంటుంది అనమాట. సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేసినా మధ్యలో ఏదైనా చిన్న స్నాక్ లాంటి ఏదైనా తీసుకుని చేశారనుకోండి, దానివల్ల వచ్చే బెనిఫిట్ లేకుండా మీరు ఎప్పుడైతే లాస్ట్ తిన్నారో అక్కడి నుంచి లెక్క అనమాట. అంతేగాని మధ్యలో మనం మిల్క్ ఒకటే తాగాము, లేకపోతే ఒక చిన్న డోనట్టే తిన్నాము ఎలా అనుకోవద్దు, ఓ బన్నే కదా అనుకోవద్దు. అది తింటే మాత్రం దానివల్ల వచ్చే బెనిఫిట్స్ పోతాయి. సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కరెక్ట్గా చేయండి, మీ ఇమ్యూనిటీ పెరుగు పెరుగుతుంది, అన్నీ ఇంప్రూవ్మెంట్ ఉంటాయి, ఫ్యాట్ బర్న్ అవుతుంది, బెల్లీ ఫ్యాట్ కూడా బాగా తగ్గుతుంది. Okay, please take care. Thank you and all. Jai Hind. Bye bye. Take care.